Hi friends, welcome to Rishi Creations. Friends, మన పెబ్బేరు మార్కెట్లో మరి బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడలు అయితే మరి అందుబాటులో ఉన్నాయి. మరి జతకు సంబంధించి మరి రైతు కూడా అందుబాటులో ఉన్నారు. మరి వారిని అడిగి డీటెయిల్స్ అయితే తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న, మీ పేరేనా?
నా పేరు సంజీవ.
సంజీవ. ఆ, ఈ ఈ జత ఏవేనా? ఈ రెండా?
ఈ రెండు జత.
ఓకే. ఎన్ని మందులు ఉన్నాయన్న?
ఆరు వన్లో ఉన్నాయి.
ఆరు వందల. ఆ, మరి ఎట్లా వ్యవసాయంలో ఉన్నాయా? ఏమన్నా బేటాలు వేసిండ్రా ఎట్లనా?
వ్యవసాయాలు ఉన్నాయి.
వ్యవసాయంలో ఉన్నాయి. బేటాలు గిటాలు ఏమీ వేయలే.
వ్యవసాయాలు.
ఉమ్. మరి సైజ్ ఏముంటాయన్న?
సైజు యాభై తొమ్మిది.
యాభై తొమ్మిది వరకు ఉన్నాయి. మరి రేట్ ఏం చెప్తున్నారన్న?
ఒకటి అరవై.
లక్ష అరవై వేలు. ఓకే. అడ్రస్ చెప్పన్నా, ఏ ఊరు మరి అడ్రస్?
మాది వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం చెల్మిల్ల గ్రామం.
ఉమ్. చెల్మిల్ల గ్రామం. ఓకే.
లక్ష అరవై వేలు చెప్పిన బాబు.
ఓకే అన్న, అట్లే ఫోన్ నెంబర్ చెప్పన్నా.
Double nine one two nine eight nine zero five zero.
Double nine one two nine eight nine zero five zero. Friends, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయవచ్చు. మరి సంజీవ గారు, మరి వారిని అడిగి మరి దీనికి సంబంధించి డీటెయిల్స్ కూడా తీసుకోవచ్చు. మరి అదైతే ఫిక్స్ రేట్ ఏం కాదు, మాట్లాడుకునే దాన్ని బట్టి అయితే ఉంటుంది రేటు. మరి లక్ష అరవై వేలుగా చెప్తుండ్రు. ఆరు పళ్ళలు ఉన్నాయి. యాభై తొమ్మిది సైజులో ఉన్నటువంటి వ్యవసాయంలో ఉన్నటువంటి కోడెలు. మరి ఎవరైనా కావాలనుకుంటే మరి పని కట్టి చూసుకుని మరి తీసుకోవచ్చు.
ఏమ్రా,
ఓకే ఫ్రెండ్స్, మరి
ఫోన్ చేయగలరు, మేము చూస్తాం.
ఉమ్, ఓకే.